Hi friends, welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు మరో మొక్కతో మీ ముందున్నాను. ఇది చాలామంది చూసే పువ్వేనండి. చూడండి, క్లోజప్లో చూపిస్తున్నాను మీకు. మరి మీరేమంటారో చెప్పండి, నేను తర్వాత చెప్తాను ఈ పువ్వు గురించి. ఈ టెర్రస్ గార్డెన్లో మాత్రం ఇది ఒక స్మాల్ సైజులో మనం తెచ్చుకున్నాం. ఇందులో ఓ రకం పెద్ద వృక్షంలో పెరుగుతుందండి. దాని పువ్వు కూడా ఇదే విధంగా పెద్దదిగా ఉంటుంది. దాన్ని మా ఏరియా నందివర్ధనాలు అంటారండి. మనం టెర్రస్ గార్డెన్లో వేసే ఈ మొక్కని సాధారణంగా pinwheel flower, East Indian rose bay, Chandini అని కూడా పిలుస్తారండి. దీన్ని క్రేప్ జాస్మిన్ అంటారు. ఈ మొక్క ఆకులు డార్క్ గ్రీన్లో ఆకర్షణీయంగా ఉంటాయి. పువ్వులు మాత్రం తెలుపు రంగులో ఒక చక్రం ఆకారంలో ఉంటాయండి. ఇది అలంకారప్రాయమైన మొక్క, టెర్రస్ గార్డెన్కి అందాన్ని ఇస్తుంది. అదండి ఈ మొక్క గురించి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు.